మన దేశానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ తొలి ప్రధాని అయి ఉంటే ఇప్పుడు మన దేశం ఇలా ఉండేది కాదు. ఆయన 550కి పైగా సంస్థానాలను దేశంలో విలీనం చేసిన గొప్ప నేత. కానీ కశ్మీర్ విషయంలో నెహ్రూ అడ్డుపడటంతో ఆ ఒక్క అంశం కుదరలేదు. నాడు నెహ్రూ అడ్డు చెప్పడం వల్లే ఇప్పటికీ కశ్మీర్ రగిలిపోతోంది. ఉగ్రవాదులకు స్వర్గధామంగా మారిపోయింది. సొంత దేశంలో హిందూ పండిట్ల ఊచకోత జరిగింది. ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. 7 దశాబ్దాల కాలంలో ఏకంగా 45,000 మంది సామాన్య ప్రజలు, భద్రతా బలగాలు కశ్మీర్లో మరణించారు. ఈ రక్తపాతానికి కారణం నెహ్రూనే. ఇప్పుడు ఇదే విషయాన్ని నరేంద్ర మోదీ మరోసారి గుర్తు చేశారు. నాడు పటేల్కు గనక అడ్డు చెప్పకపోయి ఉంటే ఇప్పుడు మన దేశం మరోలా ఉండేదన్నారు. నిజంగా స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఒకే ఒక తప్పు గాంధీ నెహ్రూకు సపోర్ట్ చేయడం. అది గనక జరగకపోయి ఉంటే వేలాది మంది ప్రాణాలు కాపాడబడేవి అన్నది మాత్రం నిజం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లలో తెలియజేయండి.